హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు అయితే వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మార్నింగ్ అండ్ ఈవినింగ్ వ్లాగ్ అనమాట. కొంచెం కొంచెంగా షూట్ చేశాను. మార్నింగ్ అయితే మా రొటీన్ ఇలా ఉంటుంది. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ పల్లీ చట్నీ చేశాను. ఇంకా సమ్మర్ వచ్చేసిందంటే జ్యూసెస్, ఇడ్లీలు తొందరగా డైజెషన్ అవేవి, కొంచెం ఆయిల్ తక్కువగా ఉండి యూజ్ చేస్తాము. చాలా వరకు అలా తినడమే కొంచెం బెస్ట్ అనమాట. బాడీలో హీట్ ఉంటుంది, ఆల్రెడీ హీట్ తింటే ఇంకా హీట్ చేస్తుంది. కాకపోతే మాకు వీడియో పర్పస్ కాబట్టి కొన్ని కొన్ని రెసిపీస్ అయితే ఇంకా చేయాల్సి వస్తుంది, తప్పదు. కాబట్టి చేసినా కూడా తినాలి. అందుకని మ్యాక్సిమం టూ డేస్కి ఒకసారి అలా అప్లోడ్ చేయడానికి చూస్తున్నాము, నాన్ వెజ్ కానీ అవి. ఇప్పుడైతే నేను ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను. సమ్మర్ కాబట్టి తొందరగా అరిగిపోతుంది ఆయిల్ ఫుడ్ కంటే. నేను ఇలాగ చేస్తాను, మా వాళ్ళు వద్దన్నా సరే. ఒక్కొక్కసారి వాళ్ళకి నచ్చిన, పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీ వాళ్ళకి నచ్చినవి చేస్తాను. వాళ్ళకి ఏం నచ్చుతాయి, పిల్లలకి చాలామందికి హెల్తీ food నచ్చదు, అన్హెల్దీ ఫుడ్డే నచ్చుతుంది. అంటే ఆయిల్ ఫుడ్స్, వడ కానీ పూరి కానీ లేదంటే ఇంకేదైనా వెరైటీది ఏదన్నా. ఈవినింగ్ కూడా చాలా వరకు ఇంకా నేను తగ్గించేసాను స్నాక్స్. మన వీడియోస్ చూస్తే ఇంతకుముందు నేను ఎక్కువగా డీప్ ఫ్రై చేసేదాన్ని. ఆయిల్ కూడా చాలా వరకు తగ్గించానని నేను అనుకుంటే నాకు తెలుస్తుంది, ఇంకా తగ్గించాలి. అంటే మరీ ఆయిల్ లేకుండా తింటే తినాలనిపించింది, ఎందుకంటే ఒక్కసారిగా మానేయాలంటే కొంచెం కష్టం. ఏదైనా స్పైసీ కానీ ఆయిల్ కానీ ఉప్పు కారాలు ఇవన్నీ కొంచెం కష్టంగానే ఉంటుంది. కొంచెం కొంచెంగా అలవాటు చేసుకుంటే అయిపోతుంది. అలాగే నేను ఆల్రెడీ లాస్ట్ ఇయర్ అందులోనూ మధ్యలో ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ కూడా మల్టీగ్రెయిన్ అవన్నీ, అంటే మనకి ఇవి ఉంటాయి కదా చిరుధాన్యాలు ఉంటాయి కదా, మిల్లెట్స్, రాగులు, సజ్జలు, కొర్రలు, ఇంకా మీ మినప్పప్పు, నల్ల మినువులు ఉంటాయి కదా పొట్టు తీయని, అవన్నీ పట్టించేసి చపాతీ చేసాము. కాకపోతే కొంచెం మందంగా వస్తుంది. ఇంకా తట్టడం వస్తే కనుక చేతితో జొన్న రొట్టెలాగా చాలా బాగుంటుంది. నాకైతే అది రాదు కాబట్టి నేను గోధుమ పిండి కొంచెం ఎక్కువ మిక్స్ చేసుకొని చేసుకుంటాను దాంట్లో. దోశ అయితే ఇంకా నైట్ కలిపేసి పక్కన పెట్టేసుకోవడమే. అది కూడా మీకు షేర్ చేస్తాను తప్పకుండా. సమ్మర్లో చాలా మంచి, తొందరగా డైజెషన్ అవుతుంది, దాంట్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నేను ఇడ్లీ ప్లేట్ అయితే మొత్తం రెండింటికి ఆయిల్ రాసేసి పక్కన పెట్టేశాను, ఇడ్లీ వేసి పెట్టాను అనమాట. ఇంకా నెక్స్ట్ మిగిలింది ఉంటే పిండి బాక్స్లో పెట్టాను. ఈ పెరుగు డబ్బాలు ఎక్కువ మొన్నటిదాకా కొంచెం బాగా మంచు పట్టేసి చల్లగా ఉంది, పెరుగు తోడేస్తే తోడుకోలేదు, ఒకలాంటి టేస్ట్ వచ్చింది. అంటే మిరపకాయ వేసినా ఏది పెట్టినా బాగా చల్లగా ఉంది. అప్పుడు మాత్రం పెరుగు బాక్సెస్ అయితే తీసుకొచ్చాము. ఇక వాటిలోనే ఏదైనా స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. చట్నీస్ కానీ లేదంటే ఇలా పిండి ఏదైనా కొంచెం అదైతే గట్టిగా మూతుంటుంది ఫ్రిడ్జ్లో, ఆ కూల్ అనేది పిండికి మనం పెట్టే ఫుడ్కు దేనికైనా డైరెక్ట్గా వెళ్ళకుండా ఉంటుందనేసి దాన్ని యూజ్ చేస్తున్నాను. చాలా డబ్బాలు ఉన్నాయి, ఇంకా చాలా వరకు ఇచ్చేసాను అందరికీ. మాకు పనావిడికి ఏదైనా పెట్టిన దాంట్లోనే పెట్టించి ఇచ్చేయడం అలా చేసాను అనమాట. నా దగ్గర ఒక త్రీనో ఫోర్ ఉన్నాయి. ఇంకా వాటిలలో కొంచెం పచ్చడి లేదంటే కరివేపాకు, కొత్తిమీర ఇలా పిండి ఏదన్నా వన్ డే టూ డేస్ అలా పెట్టుకోవడానికి యూజ్ చేస్తాను. బాగున్నాయి బాక్సెస్ కూడా.
పెరుగు కంటే కూడా బాక్సులే బాగున్నాయి, అందుకని అప్పుడు కొనుక్కొచ్చాము. దాన్ని అయితే అలా యూజ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇంకా పల్లీ చట్నీ కూడా పల్లీలు అలాగే పచ్చిమిర్చి కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేశాను. దాంట్లో ఎల్లుల్లిపాయలు సాల్ట్ వేసి మిక్సీ చేసేసుకున్నాను. తర్వాత ఇక్కడేమో రాగి జావ పెట్టాను. ఇది కూడా మార్నింగే, దీవెనకి నాకు బాగా ఇష్టం. చాలా సింపుల్ ప్రాసెస్. ఒక గ్లాస్ వాటర్ వేసుకొని టూ స్పూన్స్ రాగి పిండి వేసుకొని ఒక బౌల్లో కొంచెం వాటర్ వేసి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకొని వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు దాంట్లో ఈ మనం మిక్స్ చేసి పెట్టుకున్న పిండిని యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఇంకా కాసేపు అయితే ఉడకనిస్తే సరిపోతుంది. మీకు కొంచెం దీంట్లో జొన్న పిండి కూడా మిక్స్ చేసుకోవచ్చు. జొన్న రవ్వ కానీ ఒకవేళ జొన్నలు తీసుకొని నీట్గా శుభ్రం చేసుకొని మిల్లులో వేసుకొని నూకలాగా పట్టించేసుకుంటే జొన్న అన్నం కూడా వండుకోవచ్చు. మా అత్తయ్య మామయ్య వాళ్ళు అదే తింటారు, జొన్న అన్నం గటక అంటే అప్పట్లో గటక అనేవాళ్ళు, ఇప్పుడేమో జావా. మా నా దగ్గర మాత్రం మా నేను బయటికి షాపింగ్కి వెళ్ళినప్పుడు ఏదైనా ఇంట్లోకి సంబంధించి తెచ్చుకోవాలనుకుంటే రాగిపిండి తీసుకొస్తాను. జొన్నలేమో నేనే తీసుకొచ్చుకొని మిక్సీలో వేస్తాను కొంచెం నూకలాగా వచ్చేలాగా. ఇట్లా మిక్సీ కూడా మరీ ఒకసారి ఎక్కువసేపు పట్టకుండా ఆన్ అండ్ ఆఫ్ చేస్తూ ఒక త్రీ టైమ్స్ అలా పట్టామనుకోండి కొంచెం బరకగా వస్తుంది. దాన్ని బాగా ఉడికిచ్చేసి ఒక చిన్న టీ గ్లాసు దానికి ఒక చెమ్మెడు నీళ్ళు పోసేసి కొంచెం సాల్ట్ వేసి ఉడికించాలి. అది ఉండలు కట్టకుండా మనం స్టార్టింగ్లో కొంచెం ఇలా పొంగొచ్చేంత వరకు మిక్స్ చేస్తూనే ఉండాలి కంటిన్యూస్గా. ఆ తర్వాత సిమ్లో పెట్టేస్తే రెడీ అయిపోతుంది. ఆ పిండితో పాటు నేను మీకు జొన్నలు కూడా ఎలా మిక్స్ చేసుకోవాలో చూపిస్తాను. ఆ జావ కూడా చాలా బాగుంటుంది. మామూలుగా రాగి జావ కంటే జొన్న జావే ఇష్టం నాకు. ఇది కూడా తాగుతాము, కాకపోతే ఇది పిల్లలకి దీవెనకు బాగా ఇష్టం. ఇది చిన్నప్పుడు అలవాటు చేశాను అనమాట. ఫస్ట్ తాగలేదు, తర్వాత దాంట్లో ఉల్లిపాయలు కొంచెం నిమ్మరసం వేసేసి మజ్జిగ వేసి ఇచ్చాను. టిఫిన్ అయితే అయిపోయింది కదా, ఈలోపు మనకు అది జావ కూడా చల్లారుతుంది. వేడివేడి దాని మీద మజ్జిగ వేస్తే ఇరిగిపోద్ది మజ్జిగ. కొంతమంది మజ్జిగ ఇష్టం లేని వాళ్ళు పాలు కూడా యాడ్ చేసుకొని తినొచ్చు. పాలు వేసుకున్నప్పుడు కొంచెం బెల్లం వేసుకోండి, సాల్ట్ వేయకుండా సరిపోతుంది. మేమైతే మజ్జిగ వేసుకుంటాము, అదే ఇష్టం. ఇంకా తాగేసాము, టిఫిన్ అయిపోయింది ఇది. ఇవి చిన్నప్పుడు నేను ఒక షార్ట్ పెట్టాను చూడండి మా పల్లె వంటలో. చిన్నప్పుడు చిరుతిళ్ళన్నీ మా దగ్గర బేకరీ ఉంటుంది, దాంట్లో ఉంటాయి. నోట్లో పెట్టుకుని దారం ఉంటుంది, ఇలా లాగుతూ ఉంటే తినొచ్చు, ఆడుకోవచ్చు కదా. అలాంటివి అయితే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ వెరైటీస్ ఉన్నాయి. చాలా బాగా అనిపించింది. ఇంకా సమ్మర్ కాబట్టి కంపల్సరీ ఫ్రూట్స్ ఉంటాయి మా ఇంట్లో. మొన్న ఏం తీసుకొచ్చాము, యాపిలాను కర్బూజా తీసుకొచ్చాము. దాన్నే ఇప్పుడు జ్యూస్ చేస్తున్నాను. ఈవినింగ్ ఫోర్ అయింది. టీ తక్కువ, నేనైతే ఈవినింగ్ మార్నింగ్ టీ మానేసాను. ఎప్పుడైనా తాగితే కాఫీ తాగుతాను, మా వారు ఒక్కరే టీ తాగుతారనమాట. ఇంకా అలవాటు ఉంటే మానేయడం కష్టం. కాకపోతే నాకు లేక టీ లేకపోయినా పెద్దగా ఏమంత ప్రాబ్లం ఏమి ఉండదు, తాగకపోయినా అంత అవసరం కూడా లేదు ప్రస్తుతానికైతే. ఇంకా తర్వాత అయితే చెప్పలేము, తలనొప్పి అవి వస్తే కనుక. టీ అయినా కాఫీ అయినా తాగాలనుకుంటే తాగుతా, వద్దనుకుంటే అంతే, ఇంకా వదిలేసేయడమే.
కర్బూజా అయితే కట్ చేశాను. సీడ్స్ కూడా బాగుంటాయి, కాకపోతే ఓపిక చేసుకొని క్లీన్ చేసుకొని తినాలి, కానీ అంత ఓపిక లేదు. మళ్ళీ వీటినే మనకి ఇప్పుడు ఎక్కువ దీంట్లో ప్రోటీన్స్ ఫైబర్ ఉంటుందనేసి మళ్ళీ ఇవి క్లీన్ చేసి మళ్ళీ మనకే అమ్మేస్తున్నారు. పంప్కిన్ సీడ్స్ అని, ఇంకా sunflower seeds, watermelon see seeds అని, పుచ్చపప్పు అంటాం కదా అదే. ఇవన్నీ దీంట్లో నుంచి తీసేసి మనం వేస్ట్గా పడేస్తాం. మళ్ళీ అవే తీసేసి ఇవే మంచిదని వాటితో లడ్డూలు, మనకి ఖర్జూర వేసి డ్రై ఫ్రూట్స్ లడ్డు అని అది ఇది చేసి మళ్ళీ రిటర్న్ మనకే అమ్ముతారు. కాబట్టి మన దగ్గర ఉంటే స్టోర్ చేసి క్లీన్ చేసుకొని ఎండబెట్టుకొని తర్వాత పౌడర్ చేసేసుకోవచ్చు. కాకపోతే అంత ఓపిక లేదు, నేనైతే పడేసాను. కొంచెం కొంచెం తిన్నాను మంచిగా ఉన్నవి, ఇంకా అవన్నీ ఏరి దాంట్లోనే జారిపోతూ ఉంటాయి ఫ్రూట్స్. ఇది కొత్త స్వీట్ ఎక్కువగా ఉంది కదా, నేను దీంట్లో షుగర్ యాడ్ చేయలేదు. కొంచెం చిక్కగా ఉన్న పాలు, కాచి చల్లార్చిన పాలు వేసేసి మిక్సీ చేసేసాను. కొంచెం ఐస్ క్యూబ్ వేసాను చిన్నది. ఇంక అందరం అయితే తాగాము, అయిపోయింది. Thank you, thank you so much. Bye.